నమస్కారం, నా పేరు వెల్లంకి శ్రీనివాసరావు, ఆనువంశిక ఆయుర్వేద వైద్యుడిని. హస్తప్రయోగం వల్ల వచ్చే సమస్యలు తప్పించుకోవాలంటే ప్రత్యేకంగా ఒక మంచి పౌడర్ మేము తయారు చేసాం. అలాగే తిన్నది ఒంటికి పట్టని సమస్య ఉంది కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళలో కనిపిస్తుంది. కొంతమందికి 50% పట్టుద్ది, కొంతమందికి 75% పడుతుంది, కొంతమందికి 25% ఏమంటుంది. వాళ్ళు ఏనుగులు తిన్నట్టు తిన్నా కానీ పీనుగులాగానే ఉంటారు, అంత సన్నగా ఉంటారు. ఎంత తిన్నా కానీ వాళ్ళు ఒళ్ళు రాదు, ఓపిక రాదు. ఈ సిస్టమ్ని మనం కరెక్ట్ చేయాలంటే మేము ఇచ్చే ఈ పౌడరు తిన్నది 100% ఒంటికి ఎక్కేలా చేస్తుంది. మీరు ఏమైనా తినండి, ఒంటికి పడుతుంది. అది మెడిసిన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు. కాబట్టి ఈ మెడిసిన్ వాడే టైంలో మిల్క్ ప్రొడక్ట్స్, మంచి పాలు, నెయ్యి, పెరుగు ఇలాంటివి బాగా వాడుకుంటే, అలాగే కూరగాయలు, ఆకుకూరలు లాంటి మంచి మిగతా అలవాటన్నీ వదిలేయాలండి. ఆరోగ్యం బాగుపడాలంటే చాలామంది అడుగుతారు, మందు తాగొచ్చండి, మాకు అలవాటు ఉందండి, రోజు. మానేయాలి. మానేయకపోతే ఈ మందులు పనిచేయవు, ఈ ఒంట్లో మంచి యూరిన్లో కొట్టుకొని పోతాయి. కాబట్టి ఆరోగ్యం బాగుపడాలంటే నీకు అనారోగ్యం తెచ్చిన మందు ఇట్లాంటి చెత్త అలవాట్లన్నీ వదిలేయాలి. వదిలేయకపోతే మీరు మందులు వాడి కూడా పెద్ద ప్రయోజనం ఉండదు. అలవాట్లు మానుకోండి, మంచి ఆహారం తీసుకోండి. అలాగే మంచి ఫుడ్ తీసుకుంటూ తిన్నది ఒంటికి పట్టాలంటే మంచి ఆరోగ్యకరమైన సహజమైన న్యాచురల్ ఫుడ్స్, ఇంట్లో వండేవి, ఆకుకూరలు, కూరగాయలు, అలాగే juices, main milk products. Milk ప్రొడక్ట్స్లో బాగా మనకి బలాన్ని ఇచ్చేది మందులతో పాటు పాలు తీసుకోవటము, అలాగే ఆహారం తీసుకునేటప్పుడు టిఫిన్లో కానీ భోజనంలో కానీ ఒరిజినల్ నెయ్యి, కల్తీ డాల్డాలు కాకుండా మంచి నెయ్యి, అది ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది. మామూలు బర్రె నెయ్యి అయినా కూడా, గేదె నెయ్యి అయినా కూడా మంచిదైతే, గేదె నుంచి తీసుకుందైతే, కల్తీ లేనిదైతే చాలా మంచిది. ఇవి ఆహారంలో తీసుకుంటూ మంచిగా ఒంటికి ఎక్సర్సైజ్ అవి చేసుకొని టైం టు టైం నిద్రపోండి. ఫోను పట్టుకొని దాన్ని చేతిలో పెట్టుకొని 2 దాకా 1 గంట దాకా నిద్రపోకుండా ఉండొద్దు. నిద్ర కూడా సెక్స్ లైఫ్ మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మీరు మంచి నిద్రపోవాలి, సౌండ్ స్లీప్. మంచి నిద్రపోవాలంటే ఒక టైం పెట్టుకోండి, మీ పనులన్నీ చకచకా పూర్తి చేసుకొని పడుకోండి. అదే నిద్ర అలవాటు అవుతుంది. రోజు ఆ టైంకి అలవాటు చేసుకుంటే మీరు నిద్ర కొన్ని రోజులకి అదే టైంకి ఆటోమేటిక్గా నిద్ర రావడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇలా అలవాటు చేసుకోండి. నైట్ బాగా మసాలాలు, కారాలు, హెవీ ఫుడ్స్ లాంటివి తీసుకోకుండా లైట్ ఫుడ్ తీసుకుంటే మీకు నిద్ర బాగానే పడుతుంది. అలాగే ఈ మందులు నా దగ్గర వాడేవాళ్ళు దీంతో పాటు గోరువెచ్చటి పాలు తాగి పనుకుంటే నిద్ర బాగా పడుతుంది. నైట్ ఎవరికైనా సరే, ఇదివరకు పూర్వంలో అలవాటు ఉండేది మన పెద్దల కాలంలో, గోరువెచ్చటి పాలల్లో ఒక మిరియము ముత్యమంత పసుపు వేసుకొని అవి తాగి పడుకునేవాళ్ళు. చాలా మంచి నిద్ర పట్టేది. పొద్దున్నే శరీరం అంతా కూడా ఒక ఎనర్జీతో నిండి ఉండేది. ఈ అలవాట్లన్నీ మానేసి ఫ్యాషన్ కలిపోయి నైట్ టైం ఏ టైంలో పడితే ఆ టైంలో తింటాం, రోడ్డు మీద వస్తా వస్తా బిర్యానీ లాంటివి, లేకపోతే ఇంకేదన్నా జంక్ ఫుడ్స్ని తిని రావటం, ఇంటికి వచ్చి పండుకుంటారు, మొత్తం కొవ్వుగా మారిపోద్ది. మీ శరీరానికి ఒంటికి పట్టేది సహజమైన ఆహారాలు మాత్రమే, న్యాచురల్ ఫుడ్స్. మీరు జంక్ ఫుడ్స్ ఏది తీసుకున్నా కడుపు నిండిద్ది, నేలకి రుచిగా అనిపిస్తుంది, కానీ శరీరానికి బలం రాదు. కాబట్టి వీలైనంత వరకు మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరి పరిస్థితుల్లో దొరకని పక్షంలో ఏదన్నా తిన్నామంటే అర్థం ఉంది, కానీ జంక్ ఫుడ్స్ లాంటివి ఇట్లాంటివన్నీ చాలా వరకు తీసేయండి. మీ శరీరంలో ఎనర్జీ కావాలి, మీ బాడీలో ఎనర్జీ కావాలంటే రెడ్ బుల్ లాంటివి తాగటం కాదు, మంచిగా పాలు తాగండి, జ్యూసులు తాగండి. ఆటోమేటిక్గా ఎనర్జీ బాడీ తయారు చేసుకుంటుంది. మనకు ఆ సిస్టమ్ ఉంది బాడీలో. అప్పుడు మీకు నర్వస్ సిస్టమ్ బాగా యాక్టివ్గా ఉంటుంది, తద్వారా అంగస్తంభన బాగుంటుంది, సెక్స్ టైమింగ్ కూడా పెరుగుతుంది. తొందరగా లీక్ అయిపోయి శీఘ్రస్ఖలనం అంటారు, ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్, వెంటనే రిలీజ్ అయిపోయి సాటిస్ఫాక్షన్ లేక బాధపడేవాళ్ళు కూడా ఇలాంటి మంచి ఆహారాలు తీసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మీ టైమింగ్ కూడా పెరుగుతుంది. టైమింగ్ పెరగటం ఒకటి, అంగస్తంభన బాగా అవటం ఒకటి, సైజు రావటం ఒకటి, ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో సాధ్యమే. ఏ వైద్య విధానంలో కూడా స్టాండర్డ్ రిజల్ట్స్ ఇవ్వరు. ఒక ఆయుర్వేదం మాత్రమే సహజమైంది. ఎందుకంటే మన ఆహారము భూమి నుంచి వస్తుంది, మందులు కూడా భూమి నుంచే రావాలి, ల్యాబ్ నుంచి కాదు. కాబట్టి ఆహారం కూడా మన సహజ సిద్ధమైన ఆహారంతో పాటు సహజంగా వచ్చే న్యాచురల్ ట్రీట్మెంట్స్ అంటే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ అవి తీసుకుంటేనే చెట్ల నుంచి, భూమిలో నుంచి వచ్చే ఈ చెట్ల వల్లనే మీకు ఆరోగ్యం బాగుపడుతుంది. కాబట్టి మంచి ఆహారాన్ని ఇష్టపడండి. ఫ్యాషన్ కోసం ఏ పడితే తినొద్దు. మంచి ఆహారం తినండి, పాలు తాగండి, జ్యూసెస్ తాగండి, ఆకుకూరలు కూరగాయలు బాగా వాడుకోండి, ఎక్సర్సైజ్ చేయండి. ఇంకా అన్నిటికంటే ముఖ్యం, ప్రపంచవ్యాప్తంగా 45 ముస్లిం కంట్రీస్ కూడా అడాప్ట్ చేసుకుంది ఏంటంటే మెడిటేషన్. ఎందుకు చేసుకున్నారు వాళ్ళు అంటే దానివల్ల ఆరోగ్యాలు బాగుపడుతున్నాయి, మానసిక స్థితి బాగుపడుతుంది. కాబట్టి అదే విధానాన్ని మనం కూడా అనుసరించాలి. మన దేశంలో పుట్టిన విధానాలు ఇవన్నీ అసలు. కాబట్టి మెడిటేషన్ అనేది మతంతో సంబంధం లేకుండా మన శరీరాన్ని కంట్రోల్ చేసుకొని బాగా చూసుకోవడం కావాల్సిన మానసిక స్థితిని ఏర్పాటు చేసుకోవడానికి మెడిటేషన్ చేసుకోండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి, మంచి మూలికలు తీసుకోండి. మీకున్న అంగస్తంభన సమస్యలు తగ్గుతాయి. స్పెర్మ్ తక్కువ తయారయ్యే వాళ్ళకి వీర్యం కూడా బాగా తయారవుతుంది. లేడీస్లో కూడా అండం బాగా విడుదల కరెక్ట్గా ఉంటుంది, ప్రెగ్నెన్సీ నిలబడుతుంది. వీటన్నిటికీ ఆయుర్వేదంలోనే మంచి మందులు వాడుకోండి, మీ సమస్య పరిష్కరించుకోండి. నమస్కారం.